మొట్టమొదటిసారిగా గతంలో ఎప్పుడూ జరగని విధంగా మొట్టమొదటిసారిగా రైతన్నలకు రైతన్నలకు పెట్టుబడికి సహాయంగా రైతన్న చేతిలో రైతు భరోసా మొట్టమొదటిసారిగా రైతన్నలకు ఉచిత పంటల బీమా మొట్టమొదటిసారిగా రైతన్నలకు సీజన్ ముగిసేలోగానే ఇన్పుట్ సబ్సిడీ మొట్టమొదటిసారిగా రైతన్నకు పగటి పూటే తొమ్మిది గంటలు నాణ్యమైన ఉచిత విద్యుత్ మొట్టమొదటిసారిగా ఇప్పుడే ఎప్పుడు చూడని విధంగా రైతన్నను చేయి పట్టుకొని నడిపిస్తూ గ్రామంలోనే ఓ ఆర్బీకే వ్యవస్థ రైతన్నను చేయి పట్టుకొని నడిపిస్తూ సలహాలు ఇస్తూ రైతన్నకు విత్తనం నుంచి పంట కొనుగోలు వరకు అండగా ఉంటూ నేను అడుగుతా ఉన్నా ఇన్నిన్ని పథకాలు రైతన్నల కోసం గతంలో ఎప్పుడైనా ఈ పథకాలు ఉన్నాయా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ అన్న జరిగిందా పెట్టుబడి కోసం ఎప్పుడైనా గవర్నమెంట్ సహాయం చేసిందా రైతు భరోసా ఉండేదా తముడు ఉండేదా స్వయం ఉపాధికి తోడుగా ఉంటూ స్వయం ఉపాధికి తోడుగా ఉంటూ గతంలో ఎప్పుడు జరగని విధంగా స్వయం తుఫా స్వయం ఉపాధికి తోడుగా ఉంటూ ఆటోలు సొంత ఆటోలు సొంత టాక్సీలు నడుపుకుంటా ఉన్న వాళ్ళు వాళ్ళ కుటుంబాలు వాళ్ళే పోషిస్తా ఉన్నా నా పేద అన్నతమ్ములకు ఆ డ్రైవర్ అన్నతమ్ములకు ఓ వాహన మిత్ర నేతన్నలకు ఓ నేతన్న నేస్తం మత్స్యకారులకు ఓ మత్స్యకార భరోసా ఓ తోడు ఓ చేదోడుతో చిరు వ్యాపారులకు శ్రమజీవులకు అండగా గతంలో ఎప్పుడైనా ఫుట్పాత్ల మీద పడకుండా వ్యాపారం చేసుకునే వాళ్లకు కూరగాయలు అమ్ముకునే వాళ్లకు ఎవరైనా ఎప్పుడైనా పట్టించుకున్న పరిస్థితి ఎప్పుడైనా ఉండేదా చేదోడు తోడుతో ఈ రోజు జగనన్న వాళ్ళకు అడ్డగా ఉన్నాడు లాయర్లకు కూడా ఈరోజు లా నేస్తాం నేను అడుగుతా ఉన్నా మిమ్మల్ని అడుగుతా ఉన్నా ప్రతి ఒక్కరిని అడుగుతా ఉన్నా గతంలో ఈ మాదిరిగా పేదలకు తోడుగా ఉండి చెయ్యి పట్టుకొని నడిపిస్తూ స్వయం ఉపాధి రంగానికి ఇంతగా అండగా ఉన్న ప్రభుత్వం గతంలో ఎప్పుడైనా జరిగిందా అని అడుగుతా ఉన్నాడు ఈ పథకాలన్నీ గతంలో ఉండేటివే అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఉండేటివే అన్నా ఉండేటివే అక్క ఉండేటివే చెల్లి ఉండేటివే తమ్ముడు ఎప్పుడైనా ఉండేటివే పెద్దమ్మ